హాయ్ ఫ్రెండ్స్, కొత్త వీడియోతో ముందుకు వచ్చిన ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ కోనంతలు ఫ్రెండ్స్, ఇట్లే పెదా కోనం అది. చిన్న తెప్పలు, గేదె తెప్పలు, లాయన్ చేపలు ఫ్రెండ్స్. అయ్యి తెల్లారు సాయంత్రం కాలం సాయంకాలం వస్తుంది ఫ్రెండ్స్. చేపలే మీకోసం చూపినాకే తీసిన ఫ్రెండ్స్ చేపలు. కానీ చేపలు అన్ని ఆరోగ్యానికి పనిచేస్తాయి ఫ్రెండ్స్. మెయిన్ గుండె జబ్బుకి ఎక్కువ పనిచేస్తాయి ఫ్రెండ్స్ ఈ చేప. ఇది కోనం అంతా నల్ల కోనం అంతా దీన్ని చూడండి ఫ్రెండ్స్. ప్రతి మనిషి వచ్చి ఒక చూడడానికి రావచ్చు ఫ్రెండ్స్. ప్రస్తుతానికి అయితే ఇది ఒకటి నెంబర్ జట్టి అంటారు ఫ్రెండ్స్ వీటిలో. ఇంకేం లేదు ఫ్రెండ్స్, మీకు కొత్త కొత్త వీడియోలు చూపిద్దామని ఈ లొకేషన్కి వచ్చిన ఫ్రెండ్స్. ఈ మాత్రం జలాలు అంతలు ఇట్లే జలాలు ఎందుకంటారంటే జలాలు మాత్రం వేటకెళ్తాయి ఈ చేపలకి. ఇంకే మనిషి వెళ్ళ రావద్దు ఫ్రెండ్స్, ఆ మనిషి వెళ్ళక మాత్రం అవుతుంది. కానీ చాలా కష్టం ఫ్రెండ్స్. ఒక చేప గెలదని అయితే ఆ చేప తెప్ప ఎక్కుతుంది ఎక్కదు తెలియదు ఫ్రెండ్స్. ఆ చేప అలాంటి చేపలు ఫ్రెండ్స్ ఇవి చాలా ప్రమాదం. ఎందుకంటే నల్ల నీటిలో ఉంటాయి ఫ్రెండ్స్ ఈ చేపలు. అంత సింపుల్గాను యాభై బార్ల లోతుగానే వెళ్ళాలి ఫ్రెండ్స్ ఈ చేపకి. దాన్ని ఉన్న ఫ్రెండ్స్ ఈ చేపల కోసం మీకోసం ఎన్నైనా. ఎందుకంటే ఉదయం వెళ్తాం ఫ్రెండ్స్, సాయంత్రం ఐదున్నర ఆరు అయిపోతుంది ఫ్రెండ్స్ తెప్పలు రాబడుకు. అలా కూడా చేస్తారు ఫ్రెండ్స్ మాకు మత్స్యకారులు. అందుకని ఫ్రెండ్స్ మమ్మల్ని గుర్తించి మమ్మల్ని కూడా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంది ఫ్రెండ్స్. ఇంకేం లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బోలెడు మంది వస్తారు ఇక్కడ. లేడీస్ అనగా మగవాళ్ళు అనగా అందరూ వస్తారు చూడడానికి. మీకు చూపినాకే తీసిన ఫ్రెండ్స్ ఇది. ఎందుకంటే ఓన్లీ మాత్రం ఫ్రెండ్స్ ఇక్కడ ఏదో చేప వచ్చేసరి తట్ట కోసి అందులో కడిగేసి పారలు చేస్తారు ఫ్రెండ్స్. ప్రతి మనిషికి ఏం కావాలన్నా ఇక్కడికి వస్తే మాత్రం దొరుకుతాయి ఫ్రెండ్స్. వీటికి ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఆ చేప ఫ్రెండ్స్, ఇంకే చేప ఉండదండి ఇక్కడ. ఇది నల్లకోనం అంటే చాలా బుర్రకి, మెదడుకి, గుండెకి మెయిన్ ఈ చేప తింటే ఫ్రెండ్స్ కొవ్వు అనేది బాగా కరుగుతుంది ఫ్రెండ్స్. మనిషి కొవ్వు పట్టదు ఫ్రెండ్స్ వీటికి. అంటే ఒకటో నెంబర్ జట్టు ఇది. పక్క మాత్రం చేరుతాయి తెప్పలు, ఇంకెక్కడ చేరవండి. ఎందుకంటే మాకు ఒకటి నెంబర్ జట్టు చోటు ఇచ్చారు తెప్పలకి. ఆ తెప్పలు పెట్టుకొని మాత్రమే ఇంక బోట్లు కట్టడానికి పక్క పక్కన కట్ట తప్ప తెప్పల దగ్గర మాత్రం బోట్లు కట్టడం కాదు ఫ్రెండ్స్. చూడండి టిక్కర్లు వేసారు కదా ఫ్రెండ్స్, ఆ టిక్కర్లు కొన్ని మాత్రమే వేస్తారు టిక్కర్లు. ఆ టిక్కర్లు వేస్తే ఆ చేప సేల్స్ అయిపోయినట్టుగా, అందుకోసం టిక్కర్ వేశారు. అక్కడే కోసి ఆ చేపను బాగా కోసి తట్టం కోసి పార్సల్ పంపిస్తారు.
మరి కష్టం అంతా ఇంకా అలా ఉంది ఫ్రెండ్స్, ఇంకా లేదు ఫ్రెండ్స్. మనం చెప్పుకుంటే బోళ్ళు ఉన్నాయి, మేము చెప్పుకోలేము మా కష్టం. మీకు చూపి చూపిద్దామని మీకోసం ఆ చేపలు తీసిన ఫ్రెండ్స్. ఎందుకంటే ఏముంది ఫ్రెండ్స్, మీకు మిమ్మల్ని ఎంకరేజ్ చెయ్యాలి. గంగపుత్ర పోలరాజు కొంచెం ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటాం ఫ్రెండ్స్. ఇంకా లేదు ఫ్రెండ్స్. ఇప్పటికి ఆల్రెడీగా మూడు లక్షలు వెళ్ళిపోయినాయి ఫ్రెండ్స్ చేపలు చేసి. ఇప్పుడు ఎత్తే నాలుగో రిక్షా వేస్తాం ఫ్రెండ్స్ చేపలకి. ఎందుకంటే కొన్నిళ్ళు మాత్రం ఎక్కువ, చూసిన వాళ్ళు తక్కువ ఫ్రెండ్స్. అందరూ కొన్నిళ్ళు ఫ్రెండ్స్. పక్కన బోటు ఉంది కదా ఫ్రెండ్స్, ఆ బోట్ అయితే అది పక్కన కట్టాలి, తెప్పలు ఆ పక్కన కడతారు ఫ్రెండ్స్. ఎందుకంటే తెప్పలకు జట్టు అనేది గవర్నమెంట్ అప్పుడే మాకు ఇచ్చారు. ఒకటో నెంబర్ జట్టు అంటే తెప్పలు ఓన్లీ తెప్పలు ఉంటాయి ఫ్రెండ్స్, ఇంకేం తెప్పలు ఉండవండి అక్కడ. చూడండి చేప అన్నిటికీ పనిచేస్తుంది ఫ్రెండ్స్. గుండెకి పనిచేస్తుంది, మెదడు పనిచేస్తుంది, ఊపిరితిత్తులు పనిచేస్తుంది. మెయిన్ అన్నిటికంటే క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది కోనమ ఈ చేప. దీని పేరే నల్ల కోనం అంటారండి చేపల్ని. చూడండి చేపలు అలాగే చేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే మాకు తేడం కష్టపడి తేడం తప్ప చేపలు మా వరకు రావు. అమ్మేస్తే వాళ్ళు కోసి పార్సల్ చేసి పైకి పంపిస్తారండి. కత్తులు అలాంటి కత్తులు పెద్ద కత్తులు ఉంటారు ఫ్రెండ్స్. ఇంకా కత్తులు లేకపోతే మాకు చేపలు చేయడానికి అవ్వదండి. ఎందుకంటే కత్తులు అలా ఉంటాయండి ఆ చేపలకి. మా కష్టం అంతే మీరు చెప్పుకోకూడదు. ఎన్నైనా మీకు ఇంకా మంచి మంచి వీడియోలు తీసి ఇంకా ఇంకా ముందుకు వెళ్తారు ఫ్రెండ్స్. ప్రతి మనిషి ఒక సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇంకేం లేదు ఫ్రెండ్స్, మిమ్మల్ని కోరుకుంది అదే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ పక్కన ఉన్న కదండి బోట్లు, అది రెండు నెంబర్ జట్టు అంటారండి. ఆ రెండు నెంబర్ జట్టు అది ఎక్కడ ఉందండి చూడండి. ఈ సోర సింపుల్గా వంద కే వంద కేజీలు ఉంటుందండి ఒక సోర. అది ఆ సోరలు అది కేజీ ఫోర్ ఫిఫ్టీ అండి. అది అది నాలుగు వందల యాభై ఆ రేటు సోర అంతలు. కానీ అది ఎక్కువ సాధారణంగా మీకు ఎక్కువ దొరకవండి. మా మా జాలాలకి లోనకి వెళ్ళేసి మేము చేస్తామండి. అందుకోసమే మీకు అది తీయాలని వీడియో తీయాలని తీసానండి. చూడండి ఫ్రెష్ చేప అండి అది. అలా వచ్చింది జట్టు మీదకి. అలా తీసి వెంటనే కోసి పార్సల్ పంపించేస్తామండి. అక్కడ వేసాం ప్రస్తుతానికి అది ఆ చేప.
అది చివరి చూడండి, చివరి చూసారు కదండి ఆ బోట్ అనేది, అది బాగు చేస్తున్నారు ఫ్రెండ్స్ ఆ బోటు. అలా కొన్ని బోట్లు బోలు బోట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ బాగు చేసి మళ్ళీ నాలుగు నెలల పదహారు బోట్లు కట్టేస్తామండి. కట్టగల మళ్ళీ ఆరు నెలలు పదిహేను మళ్ళీ బోట్లు ఇప్పుతామండి. మా ఇరుతు అదేనండి. మా మనకి ఇరుతుకి ఇంకేం లేదండి, మాకు దారి ఏం లేదు. గంగలోకి వెళ్తాం వస్తాం, గంగలోకి వెళ్తాం వస్తాం. నేను మర్చిపోవాలి వీడియో తీయాలని తీసానండి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఏ చేపలు ఏంటంటే నల్ల బొంతులు అంటారు ఇట్లే. అవును, నల్ల బొంతు ఇది తీసి కాటకి ఎత్తున్నాం ఈ చేపలు. అవును, చేపలు చూడండి ఫ్రెండ్స్, నల్ల బొంతు అంటారు ఇట్లే. గొల్లారు కూడా అంటారు నల్ల బొంతు. వీటికి దీని మూడు పేర్లు గొల్లార్లు, నల్ల బొంతు అంటారు వీటిని. కాటకి ఎత్తున్నాం వీటిని. ఇవి కూడా చూడండి, అప్పుడు వచ్చింది సింగిల్ బోట్ చేప అండి. ఇది సింగిల్ బోట్ చేప. వాళ్ళకి మాట్లాడితే తీసుకెళ్ళామండి అక్కడికి. తీసుకెళ్ళి వాళ్ళకి కాట వేసింది. కేజీ అది రెండు వందల ముప్పై రూపాయలు అండి. గొల్లార్లు అంటారండి చేప, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఓన్లీ రిక్షా అంటారు, మాకు చెప్పాను కదండి, రిక్షాలో మాకు చేపలు వేయాలి. చేపలు వేసి రిక్షా మేము తేవాలి అక్కడికి. ఇంకేటి ఉంటుంది ఫ్రెండ్స్, రిక్షాలు తేవడం వేయడం, అలాగే ఇంతని మాకు అమ్మడం, అది అయిపోయింది అనుకో ఫ్రెండ్స్. కాటాకి వేస్తున్నాం ఫ్రెండ్స్. అవి కాటాకి వేసి ఎన్ని కేజీలు అని మనకు చెప్తారండి. అవి మనం రాసుకోవాలి పక్కన ఉండి. ఏం తేడా అయినా మనం బోలు తేడా అయిపోతామండి. ఎందుకంటే మా మత్స్యకారులకు చదువు ఉండదండి. మనం ఏ మాట అయినా మేము నమ్మేస్తామండి. ఎందుకంటే మా ఇరితి అలాంటిది. అది మాకు సపోర్టు ఎవరు మాకు ఉండరండి. గంగమ్మ తల్లి మాకు సపోర్టు. ఎందుకంటే గంగలో బతుకుతాం కాబట్టి గంగ బిడ్డని Gangaputrudu polaraju పేరు పెట్టుకున్నాం ఫ్రెండ్స్. Gangaputrudu polaraju జై హింద్. సింపుల్గా ఈ మూడు వందల కేజీలు అవుతాయి గొల్ల. జై హింద్.